తిరుపతి ESI ఆస్పత్రిలో మంత్రి సుభాష్ ఆకస్మిక పర్యటన. హాస్పిటల్ సూపరింటెండెంట్ మీటర్ శ్యాంబాబుని ప్రశంసించిన మంత్రి సుభాష్. మొన్న రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో సిబ్బంది పనితీరుపై ఎదురైన అనుభవానికి పూర్తి విరుద్ధంగా జరిగింది ఈ తిరుపతి ఈఎస్ఐ పర్యటన. సూపరింటెండెంట్తో సహా వైద్యులు, ఉద్యోగులు అందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను స్వయంగా మంత్రిగారికి వివరించడమే కాకుండా ఆసుపత్రిలో అవసరాల రీత్యా సిబ్బంది అదనంగా కావాలని కోరడం, అందరూ యథావిధిగా తమ విధులకు హాజరవడం గమనార్హం. రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో విధి నిర్వహణలో అలసత్వం వహించిన సూపరింటెండెంట్తో సహా వైద్యులకు మెమోలు పంపించడమే కాకుండా తమ కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించకుండా సంతకాలు పెట్టి వెళ్లిపోయి విధులకు హాజరు కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన 9 మంది సిబ్బందిపై సస్పెన్షన్ వేటు వేసిన మంత్రిగారు తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో సిబ్బంది పనితీరును, సూపరింటెండెంట్ పర్యవేక్షణను స్వయంగా పరిశీలించి ప్రశంసలు అందించారు. ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తూ ఆసుపత్రిలో అన్ని అవసరాలను దగ్గరుండి చూసుకుంటూ అత్యవసర సేవల కోసం ఆసుపత్రికి వస్తున్న వారి కోసం నిత్యం అందుబాటులో ఉంటూ బాధ్యతగా వ్యవహరిస్తున్న ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎం శ్యామ్ బాబు గారిని మెచ్చుకోవడం ఆసుపత్రి సిబ్బందిలో సంతోషాన్ని పంచింది. తప్పు చేస్తే దండించడమే కాదు, మంచి చేస్తే దగ్గరకు తీసుకోవడం కూడా ఆయనకు మాత్రమే సాధ్యం అని నిరూపించారు. పదవి అనేది అధికారానికి కాదు, ప్రజలందరికీ మంచి చేయడం కోసం పరమావధి కావాలని నిరూపించారు.